Hi friends, rebel star Prabhas Salaar లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత తను నటించిన చిత్రం Kalki 2898 AD. ఈ చిత్రం ఈ నెల 20న రిలీజ్ కాబోతుంది. రేపే ప్రీమియర్ షోస్ పడబోతున్నాయి అన్నమాట. అంచనాలు భారీ స్థాయిలో ఉంది. అంచనాలు తగ్గట్టుగానే ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ హై రేంజ్లో జరుగుతుంది అనమాట. తెలుగు రాష్ట్రాల్లో బుకింగ్స్ ఓపెన్ అయిపోయిందనమాట. సర్వర్లో షేక్ అయిపోతుంది అనమాట. ఆ రేంజ్లో అడ్వాన్స్ బుకింగ్ అయితే జరుగుతుంది తెలుగు రాష్ట్రాల్లో కూడా. అయితే ఈ చిత్రం ఫస్ట్ డే కలెక్షన్ 200 కోట్ల కలెక్షన్ రాబడుతుందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉందన్నమాట. గతంలో ఫస్ట్ డే టాలీవుడ్ సినిమా పరంగా చూస్తే రెండు సినిమాలు 200 కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకుందనమాట. ఆ రెండు సినిమాలు కూడా డైరెక్టర్ వచ్చేసి SS Rajamouli. Triple R movie వచ్చేసి 235 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టగా, బాహుబలి 2 మూవీ వచ్చేసి ఫస్ట్ డే 212 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. అందరూ సలార్ మూవీ కూడా 200 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబడుతుందని చెప్పేసి అందరూ ఎక్స్పెక్ట్ చేశారన్నమాట. కానీ సలార్ మూవీ వచ్చేసి ఫస్ట్ డే 167 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. ఇప్పుడు Kalki 2898 AD movie first day 200 కోట్ల గ్రాస్ మార్కును అందుకుంటుందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్ ఓవర్సీస్లో ఏ రేంజ్లో జరుగుతుందంటే ప్రజెంట్ అయితే 2.6 మిలియన్ డాలర్ల కలెక్షన్ అయితే రాబట్టింది అనమాట. అంటే దాదాపుగా 21 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ అయితే రాబట్టింది. ఈ మూవీ రేపే ప్రీమియర్ షోస్ పడబోతుంది కాబట్టి 3 మిలియన్లు డాలర్లు పైగానే కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. అంటే అక్కడ దాదాపుగా 24 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట ప్రీమియర్ షోల ముందుగానే. అయితే టోటల్గా 200 కోట్ల కలెక్షన్ రాబట్టే అవకాశం ఉందా లేదా అంటే దాదాపుగా 200 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. సర్వర్లు కూడా షేక్ అయిపోతుంది అనమాట. ఆ రేంజ్లో తెలుగు రాష్ట్రాల్లో కూడా అడ్వాన్స్ బుకింగ్ అయితే జరుగుతుంది. మరి టికెట్ రేట్లు కూడా పెంచారు కాబట్టి ఖచ్చితంగా 200 కోట్ల గ్రాస్ మార్కులు అందుకునే అవకాశం అయితే ఉంది. బహుశా ఈ మూవీపై అంచనాలు కూడా అదే స్థాయిలో ఉంది కాబట్టి ఇద్దరు లెజెండరీ స్టార్స్ కూడా నటించారనమాట, కమల్ హాసన్ అలాగే అమితాబ్ బచ్చన్. అమితాబ్ బచ్చన్ prabhas వీరిద్దరి మధ్య భీకరమైన యుద్ధాన్ని కూడా మనం ట్రైలర్లో చూసాం. వారిద్దరి మధ్య మోస్ట్లీ హైయెస్ట్ వార్ అయితే జరగబోతుంది అనమాట సినిమాలో. మరి చూద్దాం ఫస్ట్ డే Kalki movie 200 కోట్ల గ్రాస్ మార్కును అందుకుంటుందా లేదా అనేది చూడాలి. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం ఈ మూవీకి ఉన్న హైప్ని బట్టి ఫస్ట్ డే 200 కోట్ల గ్రాస్ మార్కును ఈ మూవీ అందుకుంటుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.